క్షమాపణ దేవుని దగ్గర దొరికిద్ది కదా అని దాన్ని ఆధారం చేసుకొని తప్పుడు పనులు చేయడానికి బరి తెగిస్తారు. That is wrong. అది తప్పు. క్షమాపణ ఎందుకు దొరుకుతుంది అంటే నీవు భయభక్తులు నిలుపునట్లు. భయభక్తులు నిలిపావు, ఎక్కడో అడుగు జారింది, తేడా పడ్డావు, దేవుని దగ్గరికి వెళ్ళావు, ప్రభువా నన్ను క్షమించు, ఈ విషయంలో బ్యాలెన్స్ తప్పాను, ఓకే క్షమిస్తున్నాను, ఈసారి జాగ్రత్తగా ట్రై చేయి, తప్పకుండా తండ్రి అని ఏదైనా సరే ఆనందంగా ఆయన దగ్గరికి వెళ్తావు, ఒప్పుకుంటావు, ఆయనతో సమాధాన పడతావు, తిరిగి భయభక్తులు నిలిపి దేవుణ్ణి సంతోషపెట్టడానికి నీ వంతు కృషి నువ్వు చేస్తావు, నా వంతు కృషి నేను చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా విషయాలలో మనం దేవుణ్ణి అభ్యంతర పెట్టే విధంగా నడుచుకుంటూ కూడా ప్రశాంతంగా తిని నిద్రపోతున్నామంటే క్షమిస్తాడు అన్న ఒక భరోసా. క్షమిస్తాడులే, అర్థం చేసుకుంటాడులే నా తండ్రి. క్షమించడం అంటే మనశ్శాంతి ఉండదు. క్షమిస్తాడు, నన్ను క్షమిస్తాడులే చెప్తున్నా, క్షమిస్తాడు అనే ఆ క్షమాపణను ఆధారం చేసుకుని చెడిపోయిన క్రియలు చేయటం కాదు. దేవుడు క్షమించే మనసు గలవాడు అని ఎరిగి తప్పు చేసినా క్షమిస్తాడని నేను తప్పు చేసేదా? నీళ్లున్నాయిలే కాళ్ళు కడుక్కోవటానికని పని కట్టుకుని బురదలోకి దిగేదా? అంతకన్నా మెంటల్ వ్యవహారం ఏదన్నా ఉందా? నాకు తెలిసిన మంచి డాక్టర్ గారు ఒకడు ఉన్నాడు సార్, నాకు ఫ్రీగా వైద్యం చేస్తాడండి, పది లక్షల వైద్యమైనా సరే చేసేస్తాడండి నాకు అని ఎవడైనా బైక్ మీద నుంచి ఎగిరి కింద దూకుతాడా? బస్సు మీద నుంచి, లారీ మీద నుంచి, పోయే పోయే కారులోంచి ఎగిరి దూకి నాకు ఎన్ని పగిలినా సరే సార్ నాకు ఫ్రీ వైద్యం ఉందని ఎవడన్నా పని చేస్తాడా? వాడిని మెంటలోడు అందామా, మంచోడు అందామా? కృప ఉంది కదా, కనికరం ఉంది కదా, క్షమిస్తాడు కదా అన్నదాన్ని ఆధారం చేసుకుని బరి తెగించి అడుగులు వేస్తే సరే, వైద్యం చేసే వైద్యుడు ఉంటే ఉండొచ్చు, కానీ అన్నీ ఇరిగిపోతాయిగా, ఇరిగిని అతుకులేగా. అంతకుముందు అన్నీ బాగున్నప్పుడు పరిగెత్తినట్టు ఇరిగిపోయిన తర్వాత పరిగెత్తుతావా? అంతటితో అయిద్దా? తీసుకెళ్ళి ఆపరేషన్లు ఉంటాయిగా, మళ్ళా గదిలో తీసుకెళ్ళి ఇక అన్నీ వ్యవసాయపాలెం అని ఉంది ఇక్కడ, కాళ్ళు ఇరిగిన వాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళని తీసుకొస్తారు ఆడికి, వాళ్ళు వేస్తారు కేక. ఎందుకంటే కాలు ఇరిగి ఒక ఇట్లా ఎక్కిద్ది, ఒకదాని మీద ఒకటి ఇట్లా ఎక్కిద్ది. ఇప్పుడు ఏం చేయాలా? ఇప్పుడంటే ఆపరేషన్ సర్జరీ వచ్చింది, దాన్ని కరెక్ట్ చేసి దీనికి దానికి రాడ్ వేసి ప్లేట్ ఒకటి బిగించి సెట్ చేస్తూ ఉన్నారు. అప్పుడు మరి.